స్వాగతం వాలంటీర్లు పింఛన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా పింఛన్ పంపిణీ చేయడాన్ని ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఎన్నికల సంఘం వారు ఆపేసి అలాగే పింఛన్ పంచగూడని చెప్పేసి ఈ రోజు ఆదేశాలు జారీ చేయడం లేని దేశ చరిత్రను ఎన్నడూ లేనంత ఎన్నడూ లేనంత వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చిన మన జగనన్న ఈరోజు రాష్ట్రం దేశంలో ఏ రాష్ట్రంలో అయినా సరే ఎక్కడే కానీ వాలంటీర్ వ్యవస్థ లేదు ఆంధ్రప్రదేశ్ లోనే ఉంది పేదలకు మంచి జరుగుతుంది కాబట్టి వాలంటీర్ వ్యవస్థ ద్వారా మంచి జరుగుతా అంటే ఆ గత ప్రభుత్వాలు ఓడ్చుకోలేక ఉన్నాయి ప్రతిపక్ష పార్టీలు కూడా ఓడ్చుకోలేకపోతున్నాయి ఎక్కడ మంచి జరుగుతుందో ఎక్కడ మంచి జరిగితే ఆ అక్కడ ఓటు ఇవ్వేస్తారేమో ఎందుకు చెప్పేసి ఈ రోజు పంపిణీ చేయడం పెన్షన్ పంపిణీ చేయడం కూడా నిలబెట్టడం జరుగుతూ ఉంది ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని కుతంత్రాలు చేసినా ఈ రోజు ప్రజలందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము రానున్న రోజుల్లో కూడా ఆ సచివాలయ వ్యవస్థ కోసం వాలంటీర్ల వ్యవస్థను కూడా ఇంకా మరింత బలోపేతం చేసి ఖచ్చితంగా ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొచ్చి న్యాయం చేస్తారని అలాగే రాష్ట్రంలో ఉండే ప్రజల తరఫున నియోజకవర్గంలో ప్రజల తరఫున ఈ వాలంటీర్లను ఒకసారి ఆలోచించి పునః సమీక్షించి ఖచ్చితంగా మరి వారికి పంపిణీ చేయాలని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ వారికి విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది